ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు.
మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు.
మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం.
నా పేరు బుద్ధి విజయలక్ష్మి, తిరుపతి పార్లమెంట్ మహిళా అధికార ప్రతినిధిని. 2024లో నారా చంద్రబాబు నాయుడు అని నేను అనే గళం వినిపించాలని ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ ఆయనకి ఏకధాటిగా ఓట్లేసి ఈ రోజు సీఎం గా ఆయన ప్రమాణ స్వీకారం చేసేదానికి మనందరినీ ఓట్లు ఆయన తీసుకొని ఈ రోజు ముందుకు నడిచినటువంటి ఘనత బాబు గారిదే. బాబు గారు ప్రవేశపెట్టినటువంటి సూపర్ 6 పథకాలని మనము సంక్షేమ పథకాలు అన్నింటినీ ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర మహిళా జనానికి మొత్తం తీసుకుంటారని ఆయన ఈ రోజు సీఎం గా ప్రమాణ స్వీకారం చేసేదానికి అందరూ ఎదురు చూసి ఈ రోజు ఎంతో సంతోషంగా పండుగలాగా జరుపుకుంటున్నారు. నారా చంద్రబాబు నాయుడు అన్న నేను ఈ రోజు 11:20 ప్రమాణ స్వీకారం చేశారు.
జగన్ మోహన్ రెడ్డికి ఆల్ అవుట్ 175 అన్న నినాదానికి ఆయన చెవులు తూట్లు పడే విధంగా ఆయన నిరూపించారు. ఈ రోజు ఆయన మనందరికీ ఆయన చెప్పినటువంటి రాయితీల్ని, సంక్షేమ పథకాలని మొత్తాన్ని మనకి ఇస్తారని కోరుకుంటూ ఈ రోజు బాబు గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అందరూ కూడా ఆయన్ని పాదాభివందనాలు చేసుకుంటున్నాము. జై బాబు, జై జై బాబు.
ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా చాలా సంతోషంగా ఉంది. ఆయన ఎంతో కష్టపడి ఎన్నో సమస్యలను ఎదుర్కొని ప్రజలు ఎంతో కృషితో ఆయన్ను ముఖ్యమంత్రి చేశారు. ప్రజలందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆయన ముఖ్యమంత్రిగా తిరుగులేని వ్యక్తిగా ఇంకా ఆయన కొన్ని సంవత్సరాలు, ఇప్పుడే ఈ 5 సంవత్సరాలే కాదు, తిరిగి రాబోయే దినాల్లో కూడా ఆయన ముఖ్యమంత్రిగా ఉంటాడు. వైసీపీ అరాచకాలను ఆయన ఎంతో అరికట్టి వాళ్ళకి బుద్ధి చెప్పే దినాలు వచ్చాయి. మన ప్రజల్ని ఆయన ఎంతో అభివృద్ధి పరుస్తూ గ్రామాల్లో అయితేమి పట్టణాల్లో అయితేమి ఆయన ఎంతో అభివృద్ధి చేస్తూ ముందుకు పోవాలని ఆయన దేవుణ్ణి ఆశీస్సులు ఉంటాయని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
జై చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు మరియు బీజేపీ అధినేతలకు నమస్కారములు. ఈ గత 5 సంవత్సరాలుగా రాక్షసుల పాలనలో మనము ఎన్నో కష్టాలు అనుభవించి చేసిన పాపానికి తప్పు చేసామని మాట్లాడడం కూడా లోపల ఉంటే, కానీ జనాలు ఏ రోజు ఆ రోజు మాట్లాడిన జనాలు ఈ రోజు మౌనంగా మనసులో పెట్టుకొని ఈరోజు ఓట్లతో మన నారా చంద్రబాబు నాయుడు గారిని గెలిపించి అఖండ విజయంతో కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రతి ఒక్కరిని అత్యధిక మెజార్టీతో గెలిపించడం జరిగింది. వీరికి ఎన్డీఏ కూటమిగా మరి పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నాయకులు అందరూ కలిసి కట్టుగా ఒకే మాట మీద ఉన్నారు కనుక ఈ రోజు మన ఆంధ్రదేశ ప్రజా నాయకులు అందరూ కలిసి ఒకే కట్టుదిట్టమైన మాటలతో, ఒకే కట్టుదిట్టమైన ఆలోచనలతో, ఒకే బాట మీద, ఒకే నడక మీద నడవాలని మరి చంద్రబాబు నాయుడు ఈ రోజు చంద్రబాబు అనే నేను అనే పదం వినడానికి 5 సంవత్సరాలు పట్టింది. మరి ఆ యొక్క సంతోషాన్ని ఈరోజు మేము అందరం పంచుకున్నాము. మరి ఈ యొక్క పండుగలో మన సతీశన్ గారు, ప్రేమలన్ గారు, మునిరాజా గారు, ఇలాంటి మన నాయకులు రమణన్ గారు మొత్తం అందరూ కలిపి ఈరోజు ఇలా మాట్లాడడానికి మాకు అవకాశం కలిగించి ఈ యొక్క పార్టీలో మమ్మల్ని ఒక భాగస్వాములుగా ఎంచుకున్నందుకు వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
అందరికీ నమస్కారం. ఈ రోజు కోలాచారి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా తెలుగుదేశం పార్టీ తరపున, అభిమానుల తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ రోజు యావత్ భారతదేశం కన్నుల పండుగగా జరుపుకుంటున్నారు. అదే విధంగా రాష్ట్రంలో గన్నవరంలో ప్రమాణ స్వీకారం చేస్తున్న నారా చంద్రబాబు నాయుడికి ఈ రోజు మోడీ గారు ప్రత్యేక ఆహ్వానం పలికి ఆయన సమక్షంలో నారా చంద్రబాబు నాయుడు గారు నారా చంద్రబాబు నాయుడు అనే నేను అని ప్రతిధ్వనితో ఈ రోజు మారుమోగుతుందా గన్నవరంలో. అదేవిధంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఈ 5 సంవత్సరాలు సుభిక్షంగా ఉంటారని, ఆయన పరిపాలనలో ప్రతి ఒక్కరూ ఆనందమయంగా ఉండాలని చెప్పి తెలుగుదేశం పార్టీ తరఫున ఈ ఆంధ్ర ప్రజలు ఆరోగ్యంగా సమక్షంగా ఉండాలని చెప్పి మనం కోరుకుంటున్నాము. జై తెలుగుదేశం.
మాతాకి జై. ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, జనసేన, ఇది ఒక విజయవంతమైన కూటమని ఈ మొన్న వచ్చిన ఫలితాలే రుజువు చేశాయి. 5 సంవత్సరాల క్రితం దేశం మొత్తం అందుతున్న అభివృద్ధి ఫలాలు ఆంధ్రదేశానికి అందలేదు అని బాధ ఉన్నింది. ఈరోజు మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి రాకతో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కూడా పరుగులెత్తాలని, సర్వసాధారణ ప్రజల వరకు అభివృద్ధి ఫలాలు అందాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. ఈరోజు సంక్రాంతి ముందొచ్చే పండగ మాకు. ఈరోజు మా చంద్రబాబు నాయుడు సీఎం అవటమే మాకు ఒక పండగ. అదేవిధంగా ఈ 5 సంవత్సరాలు మేము మా ఇన్ఛార్జి కానీ, మా సతీష్ అన్న కానీ, టౌన్ ప్రెసిడెంట్ కానీ, ఏజీ కిషోర్ కానీ, నేను కానీ, రమణన్న కానీ, మా కార్యకర్తలందరూ కష్టపడి ఈ 5 సంవత్సరాలు పార్టీని గెలిపించుకున్నాం. అదేవిధంగా మా నెలవల విజయశ్రీ బ్రహ్మాండమైన మెజార్టీతో, అఖండ మెజార్టీతో గెలిచింది. అదేవిధంగా ఈ రోజు మాకు ఒక పండగలాగా చేసుకున్నాము. ఈ రోజు మా చంద్రబాబు నాయుడు అని నేను అనే పిలుపు కోసం ఈ 5 సంవత్సరాలు వెయిట్ చేశాం. ఈ రోజు ఆ కోరిక మాకు తీరింది. ఈ రోజు ఆయన నామినేషన్ చేస్తున్నాడు, ప్రమాణ స్వీకారం చేస్తున్నాడు. చంద్రబాబు నాయుడు అనే నేను అనే విధానాలతో దేశం మొత్తం మీద మారుమోగుతుంది. ఈ రోజు ఆయన ప్రమాణ స్వీకారం కోసం యావత్ దేశం కూడా చాలా గర్వపడుతుంది. ఆయన వస్తే మన ఆంధ్ర రాష్ట్రం బాగుపడుతుందని ఎంతో మంది ఎదురు చూస్తున్నారు. అదేవిధంగా మా చంద్రబాబు నాయుడు మా ఆశలన్నీ తీరుస్తాడని, ఈ 5 సంవత్సరాలు కష్టాలన్నీ మాకు పోయినాయని, ఇంకా మాకు అన్ని ఈ 5 సంవత్సరాలు మంచి రోజులు వచ్చినాయని ఆనందపడుతూ ఈ రోజు మా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం రోజే మేము కూడా ఇలా కేక్ కట్ చేసి మా ఫ్రెండ్స్, మా స్నేహితులు, కార్యకర్తలు, మా మహిళలు అందరితో కలిపి మేము పండుగ చేసుకున్నాం. అదేవిధంగా మా జనసేన నాయకులు, బీజేపీ నాయకులు మాకు తోడుగా అండగా ఉండి ఈ ఒక విజయంలో కూడా వాళ్ళు ఎంతో మమ్మల్ని ఆదరించారని వాళ్ళకు కూడా కృతజ్ఞతలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.